ఓం నమః శివాయ. ఈ ఎడ్ల పొలాల అమావాస్య అంటే ఈ పుణ్యక్షేత్రం ఎడ్లు తీసుకుపోయి మనం పూజ చేసి మనం వీటికి ఆరాధిస్తే మనకు రక్షణం అని చెప్పేసి మా ఈ ఉద్దేశంగా మనం తీసుకుపోయి పూజ చేసుకుంటున్నాము. ఐదు ఎడ్లు, ఒక ఎండల బుర్రి అనేటువంటి ఒక పిల్లగాడు ఉంటాడు. దానికి ప్రత్యేకించి వీటిని తీసుకుపోయి మనం పూజ చేసుకొని భోంచేయాలి. అంతవరకు భోంచేయాలి.
నా పేరు ఊషన్న. ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నా ఎడ్లు ఎడ్లు కానీ అన్ని ఐటెంలు ఏదైనా కానీ పార్ట్స్ తయారు చేస్తున్నా. చాలామంది కోమట్లు, మర మరటోళ్ళు, కాపోళ్ళు అందరు తీసుకెళ్తారు. తీసుకుపోయినా కూడా పూజ చేస్తారు వాళ్ళు. ఎడ్ల పొలం అమ్మ సార్ ముప్పై ఏళ్ళ నుంచి తయారు చేస్తున్నారు.
ఇది లేనిది పూజ.
ఈ ఎడ్లు లేని పూజ కాదు వాళ్ళకు, ఎడ్లుంటేనే పూజనే. ఈ వర్షం ఒకటి పడుతున్నది. వర్షం అక్కడికి వెళ్ళి బాగా మా చాలా దగ్గర దగ్గర అంటే వంద దాకా పోయినాయి, వంద దాకా పోయినాయి.
నూరు దాకా వాయ్. ఏం బతుకు మాయి.
ఇక మా వర్షంకు పనికి వృధా వృధా అయిపోతున్నది. గవర్నమెంట్ పట్టించుకుంటారు, గవర్నమెంట్ ఏమైనా సాధిస్తలేరు.
రూపాయలన్నీ అలాగైతున్నాయి.
ఇవి చేస్తేనే పూజలు అవుతాయి. ఎడ్ల పొలం అమావాస్య అంటే అతి పెద్దగా నడుస్తుండే. ఈ మధ్యలో ఇక వర్షం పడట్లో మాకు కూడా దెబ్బతిన్నది బాగా.
ఎడ్ల పొలాల అమావాస్య కావట్ల ఈ ప్రతి ఏటా తీసుకుపోయేటోళ్ళు ఎడ్లు, ఆవు రెండు ఎడ్లు, ఒక ఆవు లాగా పెద్దల బుర్రోడు, ధోని తీసుకెళ్తారు, పూజ చేస్తారు. ఈరోజు కంపల్సరీ ఆ అమావాస్య నాడు కంపల్సరీ కోమట్లు కానీ వంజరోళ్ళు కానీ ఎవరు కానీ వాళ్ళు అప్పటి నాటి నుంచి వ్యవసాయం ఉన్నోళ్ళు కంపల్సరీ వాళ్ళు యూజ్ చేస్తారు. వ్యవసాయం ఉన్నోళ్ళు కంపల్సరీ ఈ ముప్పై నలభై ఏళ్ళ నుంచి మా మా తల్లిదండ్రుల నుంచి చేస్తూనే ఉంటాం, తీసుకెళ్తూనే ఉంటారు. మేము వాళ్ళు చాలామంది వచ్చి ఇక విలేజ్లలో ఆ వ్యవసాయం ఉన్నోళ్ళు అక్కడక్కడనే వాళ్ళు ఆ ఎడ్లు కనుక ఆ ఎడ్లతోనే పూజ చేసుకుంటారు, ఊరేగింపు చేసుకుంటారు అక్కడ. ఇక్కడనేమో సిటీలో చాలామంది ఇక్కడ ఉండేటోళ్ళు ఇక్కడికి వచ్చి ఎడ్లు తీసుకొని ఇంట్లో పూజ చేస్తూనే ఉంటారు. దానివల్ల మేము చేసి రెడీ చేసి తీసుకెళ్తారు. ఇక్కడ ఈ సిటీలకు వచ్చిన వాళ్ళు సిటీలో చాలామంది ఉన్నారు, ఎడ్లు కంపల్సరీ తీసుకెళ్తారు సార్. అందుకోసమే మీకు.
ఈ ప్రాపర్ ఇక్కడ కాదు అలీసా గారు, మాకు ఎడ్లుండే వ్యవసాయం ఉన్నది. అప్పుడు ఎడ్లుండే కాబట్టి ఆ ఎడ్ల అప్పటి నుంచి హనుమన్లు కాడ తింపుతుంది, పెద్దగా చేస్తుంటుంది. ఇక ఇప్పుడు పోగొట్టద్దని చెప్పేసి మేము ఇక్కడ వచ్చినాం కాబట్టి ఇక్కడనే చే మట్టి ఎడ్లను పెట్టుకొని చేసుకుంటాం. అప్పటి నుంచి మా తాత మా అత్తమ్మ అందరూ అప్పటి నుంచి చేస్తుండ్రి. వాళ్ళు లేరుగా మేము ఇప్పుడు మేము చేసుకుంటాం వాళ్ళది వానవేతి పోనీయమని. వ్యవసాయం నుంచే ఇట్లా వ్యవసాయం గురించే ఎడ్లు వ్యవసాయం చేసేటివే కదా, పంట పండించేది అదే కదా. అట్లా పెట్టేటివి అవే. చెయ్యిలతో దున్నుడు, చేతులతో చేసుడు అన్నీ ఉండే. ఇప్పుడు అన్నీ రెడీమేడ్ వచ్చినాయి కాబట్టి, ఎడ్లు లేవు కాబట్టి ఇప్పుడు ఇవి పెట్టి చేసుకుంటాం ఆనవాయితీగా.
నాగళ్ళు, అరకలు అన్ని పూజలు, పోలేలు, నైవేద్యం నైవేద్యం అన్ని పెట్టి
పోగొట్టలేము. పోలెలు, పాశము అన్నీ కలిపి పెట్టి నైవేద్యం పెట్టి ఆనవాయితీ పోనీయం.
పండుగ
పెద్దలు చేసినప్పటి నుండి, ఇప్పుడు కాదండి.
వంద ఏండ్ల నుంచి, వంద సంవత్సరాల నుంచి.
సంవత్సరాలు గడిచిపోయినాయి. వాళ్ళ వాళ్ళ తరం అయిపోయింది. ఇప్పుడు మా తరం వచ్చినా మేము పోనీయమండి, ఆనవాయితీ చేస్తాము. ఇవన్నీ చేస్తాం కాబట్టి ఇది ఎడ్ల పొలాల అమాస. ఫస్ట్ అమావాస్య, ఎడ్ల పొలాల అమావాస్య వచ్చిందంటే ఫస్ట్ పండగ వ్యవసాయదారులకి ఇది.
ఇదే పెద్ద పండుగ.
అది పెద్ద పండగ.
మాట్లాడు, ఇగో నువ్వు మీడియాలో అయితే మాట్లాడు. పొద్దు నుంచి వాన పడుతుంది, ప్రాబ్లం అవుతుంది.
నా పేరు సాగరబ్బన్న. మాకు వ్యవసాయం ఉన్నది. ఈ ఎడ్ల పొలాల అమావాస్య పొలాలు ఉన్నవాళ్ళు, పల్లెటూరులో ఉన్నవాళ్ళు అందరూ జరుపుకుంటారు. దీన్ని ఆనవాయితీగా అప్పటి నుంచి జరుపుకొని మట్టి పెట్టుకొని వాటికి పూజ చేసి నైవేద్యం పెట్టుకొని వాటిని మంచిగా పంట పండాలని వాటికి పూజలు చేసి నైవేద్యం పెట్టుకుంటారు.
ఇది కరెక్ట్గానే పెట్టు. నేను ఇంటికి పోయి సెట్ చేసుకో.
మళ్ళా సాయంత్రం పూట హనుమాన్ టెంపుల్ తిరువల్ల ఊరేగింపుగా తీస్తారు.
అది జూమ్ చేసి ఇచ్చినామంటే అయిపోయింది.
తీసి తర్వాత వీటికి నైవేద్యము కాబట్టి పోలేలు తినిపిస్తారు. ఈ పల్లెటూరులో మాత్రం ఎక్కువ చేసుకుంటారు. ఇది సిటీలో మాత్రం తక్కువ చేసుకుంటారు, కానీ పల్లెటూరులో ఎక్కువ చేసుకుంటారు.
ఎడ్ల పొలాల అమావాస్య శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు పత్తి రామ్ కుమార్. ఇక్కడ గూపన్పల్లి ఎక్స్ రోడ్లో నాకు షాప్ ఉంటుంది. ఈ ఎడ్ల పొలాల అమావాస్య ఎడ్లు ఎడ్లకు మనం పూజ చేస్తూ రైతులు చేస్తారు. చాలామంది కూడా మన హిందువులందరూ కూడా, హిందూ బంధువులందరూ కూడా ఈ ఎడ్ల పొలాల అమావాస్య చేస్తారు. ఈ ఎడ్ల పొలాల అమావాస్య మనం ఎందుకు చేసుకుంటామనంటే మన పాడి పంట, మనకు వచ్చే ఈ ఈ పొలాలన్నీ కూడా మంచిగా ఉండాలని, వర్షాలు మంచిగా పడాలని చెప్పేసి ఉద్దేశంతో మా మన పెద్దలు పూర్వీకులు అందరూ కూడా ఈ ఎడ్లకు ఆరోగ్యము అన్నీ కూడా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఎడ్ల పొలాల అమావాస్య మనం అందరం కూడా, హిందూ బంధువులందరం కూడా, రైతులందరూ కూడా చాలా సంతోషంతో చేసుకునే ఈ యొక్క ఎడ్ల పొలాల అమావాస్యని మనం అందరం కూడా సంతోషంగా జరుపుకుంటాము. కాబట్టి ప్రతి హిందూ ప్రజలందరికీ ఇందూరు ప్రజలందరికీ కూడా మళ్ళీ ఒకసారి ఎడ్ల పొలాల అమావాస్య శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నమస్కారం. మేము ఎడ్ల పొలాల సంబంధించి మా తాతల నుంచి మా నాన్నలు, మేము తర్వాత అందరూ చేస్తున్నాం. ఇక్కడ అమలవాడి, నామదేవాడ అందరు కలిసి చేస్తున్నాం. ఇక్కడ ఇక్కడనే చేస్తాం నామదేవాడలో మొత్తం కుమ్మరిళ్ళు మొత్తం ఉన్నాయి. ఈ వానకు కూడా ఇబ్బంది అవుతుంది మాకు, చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. మేము పొద్దున్న నుంచి అయినా చేస్తూనే ఉన్నాం. అందరికీ ఇప్పుడు ఎడ్ల పొలాల అమావాస్య ప్రజలకు కూడా ఇబ్బంది ఉంది ఈ వర్షం వల్ల.
ఎడ్ల పొలాల అమావాస్య శుభాకాంక్షలు. మేము చిన్నప్పటి చిన్ననాటి నుంచి ఎడ్ల పొల అమావాస్య చేసుకుంటాము. ఇది శ్రావణ సోమవారం లాస్ట్ సందర్భంగా మా తాత ముత్తాతల నుండి వస్తుంది. కావున మా డాడీ వాళ్ళు చెప్పారు, అందరు చేయాలని మేము కూడా చేస్తున్నాము. తరతరాల నుంచి వస్తుంది ఇది ఎడ్ల పొల అమావాస్య. అందరు చేసుకుంటారు, మేము కూడా చేస్తున్నాము, మా పిల్లలు కూడా చేస్తారు. ఇది చిన్ననాటి నుంచి చేస్తున్నాము. మాకు కూడా పొలాలు ఉన్నాయి. ఎడ్ల పొలాలకు ఈ రోజున ఎడ్ల పొలాలకు సాయంత్రము హనుమాన్ టెంపుల్ను హనుమాన్ టెంపుల్ దగ్గర తీసుకెళ్ళి ఐదు ఐదు రౌండ్లు తింపుతాము. ఎడ్ల పొలాలకి రంగులు వేస్తాము. అలాగే ఇంట్లో కూడా ఎడ్లు పెట్టుకుంటాము. ఐదు రోజులు పెట్టుకొని ఇంకా మళ్ళీ ఐదు రోజుల తర్వాత గణపతి దగ్గర పెడతాము. ఇది ఎడ్ల పొలాలు మాకు బాగా పెద్ద పండుగ. లాస్ట్ శ్రావణ సోమవారం సందర్భంగా ఎప్ప తరనాటి నుంచి చేసుకుంటున్నాము, చేసుకుంటూ వస్తున్నాము. మా పిల్లలు కూడా చేస్తారు. ఇది మాకు మా తాతలు చెప్పి తాతల నుంచి మా అయ్యలు చెప్పారు, మా అయ్యల నుంచి మా మా మేము కూడా చేస్తున్నాము. మా నుంచి మా పిల్లలు కూడా చేస్తారు. అందరికీ ఎడ్ల పొలాల అమావాస్య శుభాకాంక్షలు. నా పేరు సాయినాథ్. మాది మాది దుబ్బ పెద్దమ్మ తల్లి కాలనీ, దుబ్బ దుబ్బలో ఉంటాను నేను, పెద్దమ్మ తల్లి కాలనీ.
ఎడ్లు తయారు చేస్తున్నాము. ఇది ఎడ్ల పోల అమాస. మంచిగా రేటు పెట్టాలి. ఎక్కువ తక్కువ రేటు, గింత తక్కువ గింత తక్కువ అంటారు. యాభై రూపాయలు అరవై రూపాయలు అమ్ముతున్నాం సట్టు ప్రత్యేకంగా. ఈ మట్టి ఎడ్లు తయారు చేయాలంటే ఒక సట్టు వేయాలంటే గంట సేపు అవుతుంది, గంట రెండు గంటలు అవుతాయి. చేస్తారు, చాలోళ్ళు చేస్తారు, అందరోళ్ళు చేస్తారు, అందరు చేస్తారు ఎడ్ల పోల అమాస.